రైతులతో కేంద్ర బృందం భేటీ అయితే జరిగింది. సో కేంద్ర బృందం భేటీలో మనకి ఇరు వర్గాల మధ్య చర్చలు అయితే జరిగినాయి. ఈ నెల 22న మరోసారి భేటీ అయితే అవుతారని చెప్పేసి చెప్తున్నారు. కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించడంతో పాటు ఇతర డిమాండ్ల సాధనకై ఏడాది కాలంగా ఆందోళన చేస్తున్న రైతులు కేంద్ర ప్రభుత్వం బృందంతో అయితే సమావేశమైంది. కేంద్ర ప్రభుత్వ ప్రతినిధి బృందానికి మంత్రి ప్రహ్లాద్ జోషి నేతృత్వం వహించారు. Mahatma Gandhi State Institute of the Public అడ్మినిస్ట్రేషన్లో రైతులతో జరిగిన చర్చల్లో అక్కడ మనకి సహృద్భావ వాతావరణంలో సాగాయని చెప్పేసి కేంద్ర మంత్రి తెలియజేశారు. రైతు నాయకులు జగ్జీత్ సింగ్ దల్లేవాల్ కూడా చర్చలు సజావుగా సాగాయన్నారు. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా 28 మంది సభ్యులు ఇందులో పాల్గొన్నారు. రైతులు ఉద్యమం ప్రారంభించిన ఏడాది తర్వాత ఈ చర్చలు జరిగాయి. ముఖ్యంగా వీరు ఏం కోరుతున్నారంటే రైతులకు కనీస మద్దతు ధర, పంటకు సంబంధించి కనీస మద్దతు ధర అయితే ఉండాలని ప్రధాన డిమాండ్ అనమాట. దాంతోపాటు మనం చూసుకుంటే కనీస మద్దతు ధరతో పాటు రుణమాఫీ ప్రకటించాలని కోరుతున్నారు. రైతులకు ఖచ్చితంగా రుణమాఫీ అయితే ఉండాలని చెప్తున్నారు. నెక్స్ట్ రైతులకు కూలీలకు, రైతు కూలీలకు కూడా ఇద్దరికీ కూడా పింఛన్లు అయితే అందించాలని చెప్పేసి రైతులు అయితే డిమాండ్ చేస్తున్నారు. నెక్స్ట్ రైతు ఉద్యమకారులపై పెట్టిన కేసులను ఉపసంహరించాలని కోరుతున్నారు. అయితే ఇక్కడ మూడు డిమాండ్లు అయితే ముఖ్యంగా ప్రధానంగా అయితే ఉన్నాయి. ఒకటి ఏంటంటే రైతులకు సంబంధించి పంటలు ఏవైతే కనీస మద్దతు ధర ప్రకటించాలి. రెండేమో రైతులకు, రైతు కూలీలకు పెన్షన్లు అయితే ఇవ్వాలి. మూడేమో రైతులకు రుణమాఫీ చేయాలని చెప్పేసి మూడు డిమాండ్లు అయితే ఉన్నాయన్నమాట. దీంతో మళ్ళీ 22 మీటింగ్ అయితే జరగబోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.